Welcome to TV3. Peddapalli collectorate వద్ద గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో గొల్ల కురుమలు ధర్నా చేపట్టారు. విద్యుత్ శాఖ వంటి ప్రమాదాల్లో నిరుపేద గొర్రెల కాపరులు మరణిస్తే ప్రభుత్వం చాలా తక్కువ మొత్తంలోనే పరామర్శ నిధి అందిస్తోందని
కాపరులందరూ వివిధ గ్రామాల నుంచి వెళ్ళి, మండలాల నుంచి వెళ్ళి మరి ఇక్కడికి తరలి వచ్చి మరి పెద్దపల్లి కలెక్టరేట్ ముందు నిరసన తెలుపుతున్నాం. మరి దీనికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా జిల్లా అధ్యక్షులు మరి సలేంద్ర రాములు యాదవ్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి మేకల నరసయ్య యాదవ్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మండల అధ్యక్షునికి మరియు గ్రామాల నుంచి వచ్చినటువంటి గొర్రె కాపర్ల నాయకులందరికీ కూడా మరి స్వాగతం చెప్తూ మరి ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మరి మేము మెమోరాండం కూడా కలెక్టర్ గారికి ఇవ్వబోతున్నాం. సంఘం నుంచి మరి కోరుతున్నాం. అలాగే మరి గొర్రెకు కూడా 5200 మాత్రమే ఇస్తున్నారు మేకకు కానీ, మరి పొట్టేలకు మరి 6400 మాత్రమే ఇస్తున్నారు. వాటిని కూడా గొర్రెకు 20,000 ఇవ్వాలి, మరి పొట్టేలకు అయితేనేమో 30,000 అందించాలని చెప్పేసి కూడా మేము గొర్రె కాపర్ల సంక్షేమ సంఘం నుంచి వెళ్ళి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే విద్యుత్ ఘాతంతో పిడుగుపాటుతోటి
దాదాపుగా 2 సంవత్సరాల నుంచి గొర్రె కాపర్లకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజు మరి గొర్రెల పథకాన్ని రెండో విడత గొర్రెల పథకం అప్పుడు ఇస్తున్న క్రమంలో ఎన్నికలు రావడం, కానీ అప్పుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు గొర్రెల పథకాన్ని ఇంకా గొప్పగా యూనిట్ కాస్ట్ 2.5 లక్షలు చేసి ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పటి వరకు ఎలాంటి సమీక్ష కానీ ఎలాంటి దాని మీద కార్యాచరణ ప్రభుత్వం దగ్గర లేదు. అదే కాకుండా ఈ రోజు నిన్న మనం చూసినాము, చాలా మంది గొర్రె కాపర్లు కరెంటు షాక్ తో మరి చనిపోతున్న సందర్భంలో మరి వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయలు అని చెప్పి సెటిల్మెంట్ కింద ఇస్తా ఉన్నారు. ఇలా సింగరేణిలో దాదాపుగా కోటి రూపాయలు సెటిల్మెంట్ కింద ఇన్సూరెన్స్ సౌకర్యం ఉంది. కాబట్టి ప్రధానమైన డిమాండ్ ఎలక్ట్రిసిటీ ప్రమాదంతో చనిపోయిన గొర్రె కాపర్లందరికీ కూడా 25 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి గొర్రె కాపర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి అంటే నిజాయితీగా వారికి రావాల్సినటువంటి డబ్బు కూడా వస్తలేదు. అదే కాకుండా మరి ప్రమాద బీమా సంబంధించి కూడా దాన్ని 25 లక్షల రూపాయలు ప్రభుత్వం చేయాలి. చాలా సందర్భాలలో గొర్రెలు పోయినప్పుడు పాము కాటుతో, తర్వాత వివిధ కారణాలతో అక్కడ ఉన్నటువంటి విష పురుగులతో కుట్టి చనిపోయే గొర్రె కాపర్లందరికీ కూడా 25 లక్షల రూపాయలు బీమా సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి కోరుతూ మరి అలా డిమాండ్ చేస్తూ ఇక్కడ కలెక్టరేట్ ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో తప్పకుండా గొర్రె కాపర్లందరినీ కూడా సమాయత్తం చేసి ఐక్యత చేసి వారందరితో చాలా పెద్ద కార్యక్రమాన్ని తీసుకుంటాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ 4 డిమాండ్లు కూడా మరి చేయాల్సినటువంటి డిమాండ్లే, ఏదో గొంతమ్మ కోరికలు కోరడం లేదు. న్యాయంగా న్యాయమైన డిమాండ్లను మేము కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మరి అందరినీ కూడా డిమాండ్ చేస్తాం.